ప్రస్తుత ప్రపంచంలో ఏ దేశం ఎప్పుడు ఎవరితో స్నేహం చేస్తుంది లేదా ఎవరితో గొడవ పడుతుంది అనేది ఊహించటం చాలా కష్టం. ఇలాంటి సమయంలో మన దేశం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు చూస్తుంటే ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది. ముఖ్యంగా మన సైన్యం మరియు రక్షణ రంగంలో వస్తున్న మార్పులు అమెరికా మరియు బ్రిటన్ లాంటి దేశాలకు పెద్ద తలనొప్పిగా మారాయి. అసలు మన దేశం రక్షణ రంగంలో ఎలాంటి తెలివైన ప్లాన్ వేసింది మరియు మన సొంత ఆయుధాలు ప్రపంచ రాజకీయాలను ఎలా మారుస్తున్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. చాలా కాలం వరకు మన దేశం ఆయుధాల కోసం వేరే దేశాల మీద ఆధారపడేది. మన దగ్గరున్న ట్యాంకులు లేదా యుద్ధ విమానాలు మరియు నీటిలోపల వెళ్లే సబ్మెరైన్లు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా రష్యా దేశం నుంచే వచ్చేవి. మన అవసరాలకు రష్యా ఎంతో సహాయం చేసింది. కానీ అది ఒక రకమైన రిస్క్ అని మన నాయకులు గుర్తించారు. దీనిని ఇంగ్లీష్లో సింగిల్ సోర్స్ డిపెండెన్సీ రిస్క్ అని అంటారు. అంటే కేవలం ఒకే ఒక్క దేశం మీద ఆయుధాల కోసం పూర్తిగా ఆధారపడటమని అర్థం. ఒకవేళ భవిష్యత్తులో ఆ దేశంతో మనకి ఏమైనా సమస్యలు వచ్చినా లేదా ఆ దేశమే వేరే యుద్ధాల్లో చిక్కుకున్నా మన సైన్యానికి కావాల్సిన సామాగ్రి అందదు. అందుకే భారత్ ఇప్పుడు తన దారిని మార్చుకుంది. ఈ పరిస్థితిని చూసిన అమెరికా మరియు బ్రిటన్ ఒక అంచనాకు వచ్చాయి. రష్యా నుంచి ఇండియాను ఎలాగైనా దూరం చెయ్యాలని అవి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. ఒకసారి ఇండియా రష్యాను వదిలేస్తే అప్పుడు ఇండియాకు వేరే దారి ఉండదని మరియు ఇండియా తమ దగ్గరకు వచ్చి ఆయుధాలు కొంటుందని అవి కలలు కన్నాయి. ఇలా చేయడం వల్ల ఇండియాను తమ కంట్రోల్లో ఉంచుకోవచ్చని అవి భావించాయి. వెస్టర్న్ దేశాల మార్కెట్లో ఇండియా ఒక పెద్ద కస్టమర్లాగా మిగిలిపోవాలని అవి ప్లాన్ వేశాయి. ఒకవేళ మనం రష్యా ఆయుధాలను వాడటం మానేస్తే సహజంగానే అమెరికా లేదా బ్రిటన్ తయారు చేసిన ఆయుధాలను కొంటామని వారనుకున్నారు. కానీ ఇండియా వారి ప్లాన్కు చిక్కలేదు. మన దేశం చాలా తెలివిగా వ్యవహరించింది. మనం రష్యాతో స్నేహాన్ని వదులుకోలేదు, అలాగని పూర్తిగా రష్యా మీదే ఆధారపడటం లేదు. అదే సమయంలో అమెరికా మరియు బ్రిటన్ చెప్పిన మాటలు విని వారి వలలో కూడా పడలేదు. ఇండియా ఇప్పుడు గ్రే జోన్ స్ట్రాటజీ అనే కొత్త పద్ధతిని వాడుతోంది. అంటే ఎవరికీ పూర్తిగా అనుకూలంగా ఉండకుండా మనకు ఏది లాభమో అదే చేయడం అన్నమాట. ఈ విషయాన్ని ఇప్పుడు బ్రిటన్ కూడా ఒప్పుకుంటోంది. బ్రిటన్కు చెందిన ఒక పెద్ద సంస్థ అయిన రాయల్ యునైటెడ్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ తన రిపోర్ట్లో ఒక కీలకమైన విషయం చెప్పింది. భారత్ ఇప్పుడు ఒకే దేశం మీద ఆధారపడే రిస్కును చాలా వరకు తగ్గించేసుకుందని ఆ రిపోర్ట్ చెప్తోంది. కానీ అందులో బ్రిటన్ను బాధించే ఒక విషయం ఉంది. ఇండియా రష్యాను పక్కన పెట్టినా కూడా బ్రిటన్ దగ్గరకు మాత్రం రావటం లేదని వారు వాపోతున్నారు. మరి రష్యా మరియు అమెరికా కాకుండా ఇండియా ఎవరితో డీల్స్ చేస్తోంది అంటే ఇక్కడే మన తెలివితేటలు కనిపిస్తాయి. ఇండియా ఇప్పుడు తన భాగస్వాములను చాలా జాగ్రత్తగా ఎంచుకుంది. ఉదాహరణకు ఫ్రాన్స్ దేశాన్ని తీసుకుంటే అక్కడి నుంచి మనం రాఫెల్ యుద్ధ విమానాలను కొన్నాము.